కర్నూలు జిల్లా వెల్దుర్తి పట్టణంలో ప్రతి ఆదివారం నిర్వహించే సంత మార్కెట్ ఆదివారం కురిసిన భారీ వర్షానికి పూర్తిగా అస్తవ్యస్తమైంది. మార్కెట్ ప్రాంగణంలో నీరు నిలిచిపోయి క్రయ విక్రయాలు జరిపే షెడ్లలో మట్టి చెత్త పేరుకుపోయాయి. దీంతో వేలాదిగా తరలివచ్చిన రైతులు, వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సంతలో షాపులు ఏర్పాటు చేసుకున్న రైతులు ఒక్కొక్కరిగా సుమారు ఏడు వేలకు వరకు నష్టం వాటిల్లిందని వాపోతున్నారు. మార్కెట్ నిర్వహణలో మౌలిక సదుపాయాలపై వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగునీరు, వీధి లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ వంటి సౌకర్యాలు ఏవీ లేకపోవడంతో వర్షంలో మొత్తం ప్రాంతం లోతుగా మారిపోయిందని వ్యాపారస్తులు, రైతులు తెలిపారు. రైతులు ముఖ్యంగా సుంక వసూలుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర మండలాలు పత్తికొండ, దేవనకొండ, కొడుమూరు ఇటువంటి చోట్ల కేవలం యాభై రూపాయలు మాత్రమే సుంకంగా వసూలు చేస్తే వెల్దుర్తిలో నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారనేది వారి ప్రధాన ఆరోపణ. మొత్తం సౌకర్యాలేమీ లేని మార్కెట్లో అధిక సుంక వసూలు చేయడం అన్యాయమని వారు పేర్కొన్నారు. అధికారుల తీరుపై వారు తీవ్ర విమర్శలు చేశారు. స్థానికంగా రైతులు వినిపిస్తున్న ఈ సమస్యలకు అధికారులు తక్షణమే స్పందించి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన చేస్తేనే వారు మళ్లీ సంతకు రావాలని భావిస్తున్నట్లు తెలిపారు. లేకపోతే మార్కెట్కు వ్యాపారులు రాకుండా పోవడం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకే నష్టం వాటిల్లే ప్రమాదముందని వారు హెచ్చరిస్తున్నారు.
మాట్లాడక.
కూరగాయలు పోయినాయి సార్. మాకైతే ఒక మూడు వేలు నష్టం వస్తుంది ఈ వారము. మాకు వానకాలం వస్తే అంత గలీజు, ఎవరు కొనుక్కోరు. మా సంత ఇది అందరూ సంతలకే లేదు. మాము రెండు వందలు అడుగుతున్నారు సుంకము, అందులో లేవు. యాభై రూపాయలకి ఇస్తాం, లేకుండా లేదు సార్ ఇక్కడ.
మాకు కాలువలు లేవు దాకా, కాలువలు కాలువలు లేవే.
కారణం ఏమంటే ఈరోజు చూడండి సార్, వర్షాకాలం వస్తే అసలు కూరగాయలే నిలబడవు ఈడ. అసలు అంతా బురదలు, నీళ్లు.
విగ్రహం
చలి పెడుతుంది, సరుకులంతా వాన పాలైపోయా. వేలు వేలు ఒక్కొక్క సరుకు అంగడి మీద ఏడెనిమిది వేల సరుకులు నేనా.
సుంకాలెంత?
సుంకము నూట యాభై రూపాయలు చూడప్ప.
కాలువలు లేవు దాకా, కాలువలు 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 మా పరిస్థితి
కాలం లేదు, పాస్ లేదు. నా కుక్క పియ్యి వస్తుంది, పంది పియ్యి వస్తుంది. తాగనిక నీళ్ళు లే, లైటు లే, ఏంది లేదు. నేనే ఇంకా కొంచెం ఉంటే అయిపోయా. మంచికి మంచిగా అంటే చూడండి, కొంచెం ఉంది.
అవు రాత్రి అయితే రాత్రి లైట్ లేవా?
యా లైట్ లేవు తండ్రి. నూట యాభై రూపాయలు సుంకం తీసుకుంటారే, ఆ లైట్ లేవు.
నూ నూట యాభైయా?
ఆ కొట్లాట కొట్లాట నూట యాభైకి కొట్లాట అంటున్నా. రెండు వందలు ఇయ్యాలని పెట్టిండ్రు పోయింది సంత. నూట యాభై రూపాయలు అంటే ఇవాళ పెద్ద మంచి వచ్చి నూట ఇరవై తెంపిపోయినాడు. ఆ నూట ముప్పై. ఎట్లా బతకాలనైనా కోడిపుర్లంతా వచ్చి మమ్మల్ని కంటి చేత పట్టుకొని వచ్చి చెప్పండి, ఎట్లా బతకల్లా? ఈ వాన వచ్చి కన్నా నాశనం చేసి పెట్టింది ఇవాళ మళ్ళా.
నుండి రానికే ఇటుకి ఆరు వందల మాని ఇసుకెక్కిన పనికే వంద, సుంకం నూట యాభై. మళ్ళీ మా ఖర్చుగా పదో ఇరవై ఉంటుందప్ప. మరి ఎట్ట బతకాల?